జూనియర్ ఎన్టీఆర్ అన్న ప్రశాంత్ నీల్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వస్తున్న సినిమా వచ్చేసరికి డ్రాగన్. ఈ మూవీకి ఇదే టైటిల్ అని ఫిక్స్ అయిందని న్యూస్ అయితే బాగా స్ప్రెడ్ అవుతుంది. కానీ ఇదైతే అఫీషియల్ పోస్టర్ అయితే ఇంకా రాలేదు. చూడాలి మన ప్రశాంత్ నీల్ గారు ఈ మూవీని ఎలాంటి టైటిల్తో మనకైతే రిలీజ్ చేస్తారో. ఈ వీడియోలో మన డ్రాగన్ మూవీ నుంచి అప్డేట్ అయితే వచ్చింది. అదేంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా అప్డేట్ ఏంటంటే మన జూనియర్ ఎన్టీఆర్ అన్న క్యారెక్టర్ అయితే నెక్స్ట్ లెవెల్లో ప్రశాంత్ నీల్ గారు అయితే రాసుకున్నారని చెప్పొచ్చు. ఈ మూవీ షూటింగ్ వచ్చేసరికి ఇదే మంత్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది అని చెప్పొచ్చు. ఈ మూవీ టైటిల్ డిఫరెంట్గా అయితే పెట్టబోతున్నాడు, లేకపోతే డ్రాగన్ అనే కంటిన్యూ అయితే చేస్తానని చెప్పొచ్చు. రీసెంట్గా ఒక ఫిల్మ్ అయితే వచ్చింది డ్రాగన్ మూవీతో, చూడాలి మరి. ఈ మూవీ షూటింగ్ చాలా స్పీడ్గా జరగాలని అనుకుంటున్నారంట ప్రశాంత్ నీల్. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేసరికి సలార్ పార్ట్ అయితే ఉందని చెప్పొచ్చు. మన Prashanth Neel die hard fan of Junior N T R అని చెప్పొచ్చు. సినిమా ఏ విధంగా తీస్తాడో మీ ఇమాజినేషన్కి నేనైతే వదిలేస్తానని చెప్పొచ్చు. ఈ మూవీ షూటింగ్ ఎలా ఉండబోతుందంటే డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్లో అయితే షూట్ అయితే చేయబోతున్నారని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇది సలార్ కేజీఎఫ్ చాప్టర్ టూ బొగ్గు కలర్ బ్లాక్ కలర్ స్క్రీన్ ఉంటుందో స్క్రీన్ ప్లే ఆ విధంగా అయితే ఈ సినిమా అయితే అస్సలు ఉండదు, గుర్తుపెట్టుకోవాలి. అలా డ్రాగన్ మూవీ షూటింగ్ అయితే ఇదే మంత్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. ఈ సినిమా రిలీజ్ అయితే ఈజీగా వెయ్యి కోట్ల నుంచి పదిహేను వందల కోట్లు గ్రాస్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఆ లెవెల్లో ఈ సినిమా అయితే ఆడుతుంది అని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకొని నెక్స్ట్ లెవెల్లో ఈ సినిమాకి కలెక్షన్ వచ్చే అవకాశం అయితే గట్టిగా అయితే కనిపిస్తుంది అని చెప్పొచ్చు. ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయ్యే సినిమా అయితే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మన సంక్రాంతికి రిలీజ్ చేశానని అఫీషియల్ పోస్టర్ అయితే రిలీజ్ చేసారు. బట్ ఆ డేట్ను వస్తారో లేరో చూడాలి. ఇది అప్డేట్. డ్రాగన్ మూవీ టైటిల్ ఎప్పుడు పెడతారు, ఇంకా షూటింగ్ అప్డేట్ ఏంటి, ఎక్కడెక్కడ చేయబోతున్నారు, డిఫరెంట్ కంట్రీస్ అలా యూఎస్ఏ, జపాన్, చైనా, ఇంకా మన ఇండియాలో అయితే షూట్ అయితే చేయబోతున్నారు. ఇది అప్డేట్ వచ్చింది. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. డ్రాగన్ డేవర్ ఎంత పెడుతుంది?